ఎందుకు నన్ను ఇరిటేట్ చేస్తున్నావు? నాకు అర్థమవుతలే bharath.
ఏమో
అసలు నువ్వు ఏం పని పని వచ్చినావు ఇక్కడికి?
నా పేరు తెలుసా? నా పేరు తెలుసా? స్కూల్స్ ఇక్కడ దగ్గరలో ఉన్నాయా?
ఒక నిమిషం, మన ఇద్దరం ఎందుకు ఉంటాం అక్కడ?
స్కూల్స్ ఉన్నాయా లేవా చెప్పు. చెప్తా, అదే క్లారిటీ కోసం. స్కూల్స్ ఉన్నాయా దగ్గరలో? సరే, అట్లయితే మంచి రిచ్ స్కూల్ అయితేనే మన పిల్లలకు బెస్ట్. అట్లయితే మంచి రిచ్ స్కూల్ అయితేనే మన పిల్లలకు బెస్ట్. ఏమో
మన పి- మన పిల్లలేంది?
నువ్వు దూరిపోతా అంటే చాకుతే ఏంది, రాడ్డుతో కూడా కొట్టుకుంటా.
తీసుకో మళ్ళా, దా వెళ్దాం దా.
దా దూరిపో.
దా ప.
అందానికే అద్దానివే, కట్టున్న బొట్టున్న గోదారివే.
ఏ ఏ దొంగ పడ్డావా? పడ్డావు.
ఆ, సరే అమ్మా, ఎప్పుడు వస్తున్నావు? ఈరోజు వస్తున్నావా?
అత్తమ్మ అత్తమ్మ ఎన్ని ఫ్లోర్లు ఇది?
ఆ, సరే. త్రీ ఫ్లోర్ కదా, ఆ, పోవచ్చు.
త్రీ ఫ్లోరా? ఇప్పుడు మనం పైకి పోవచ్చా? పోవచ్చా? దారాదు చూపెట్టు, మళ్ళీ పైన ఏమో ఆపుతారేమో చూద్దాం.
నేను నేనైతే రాను కానీ అమ్మాయి వస్తుంది, నేను ఫోన్లో మాట్లాడు.
టెర్రస్ మీదకి పోదాం. ఎవరు? అమ్మాయి వస్తుందా?
అమ్మాయి
పిలు పిలు.
అమ్మ కొంచెం చూపెట్టంట పైన,
ఎవరికి
ఈ అబ్బాయి గంట పైన చూపెట్టు, ఇల్లు చూపెట్టంట.
ఎల్లు వెళ్ళమని చెప్పు, ఎవరైనా ఆపుతున్నారా?
ఆ, ఏం చేస్తున్నావు ఇంకా?
అత్తమ్మ
ఏందబ్బాయి? పో, పోయి చూసి చూడుపో బేటా.
రమ్మను రాదు, నాకు భయం.
అమ్మ పో అంట, కొంచెం చూపెట్టి రావచ్చు కదా.
మమ్మీ పైనే కదా మమ్మీ, ఏమైనా చీకటి ఇది? కావాలంటే రామని చెప్తున్నాను, నీకు అర్థం అవుతలేదా?
ఏం కాదు, రావచ్చుగా.
పైన అంట చూపెట్టు పో.
దా ఎమ్మటే.
నువ్వు నన్ను ఇరిటేట్ చేయకు,
నేనేం
భయము.
ఇరిటేట్ చేయనంటేనే చూపిస్తా.
నేను ఏమన్నా జస్ట్ చూపెట్టు. నువ్వు ముందరనే ఉండు కావాలంటే.
డిస్టెన్స్ మెయింటైన్ చేయి, డిస్టెన్స్ మెయింటైన్ చేయి.
వామ్మో వామ్మో,
ఆ, మేము అది తినేసినాము.
ఎన్ని ఫ్లోర్లు మొత్తం?
మమ్మీ చెప్పలేదా?
చెప్పింది కానీ నువ్వు కూడా చెప్తే మంచిగా ఉంటుంది కదా. మొత్తం ఎన్ని ఫ్లోర్లు?
త్రీ త్రీ
మంచిగా కూడా చెప్పొచ్చు.
నేను అట్లా
నందు, మమ్మీ వాళ్ళు ఫ్రెండ్స్, మన ఇద్దరం కూడా ఫ్రెండ్స్ అవుదాం.
సరే రా తమ్ముడు.
తమ్ముడా? తమ్ముడు వద్దులే, bharath అను చాలు. అంత పెద్ద రెస్పెక్ట్ ఎందుకు నందు? అతిథులను రెస్పెక్ట్ చేయాలి, అంత పెద్ద రెస్పెక్ట్ వద్దు. పా మొత్తం త్రీ ఫ్లోర్స్ కదా Nandu? Okay good, I agree. Nandu, అవును నందు, ఇప్పుడు ఇందాక ఫ్లైట్ పోయింది చూసినావా?
చెప్పు చెప్పు. చూడలే.
అల్ల మన పెళ్ళి రైట్ ఫిక్స్ అయిపో. ఏమైంది?
పెళ్ళేంటి? నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? పిలవాలా మా మమ్మీని?
ఏం అత్తమ్మేగా, అత్తమ్మని ఖాళీ, అల్లుడికి ఫిదా అయిపోతుంది.
పిలవాలా పిలవాలా? ఎందుకు నన్ను ఇరిటేట్ చేస్తున్నావు? నాకు అర్థమవుతలే bharath.
ఏమో
అసలు నువ్వు ఏం పని పని వచ్చినావు ఇక్కడికి?
నా పేరు తెలుసా? నా పేరు తెలుసా?
నా పేరు ఏ దొంగ ఏ చెప్పినా కానీ నువ్వు నన్ను
నేను తమ్ముడు అనుకున్న వాళ్ళందరి పేర్లు గుర్తుపెట్టుకుంటాను. నువ్వు నా తమ్ముడు లాంటోడివే, నువ్వు బాధపడకు సరేనా?
చా వద్దు నందు. నందు ఇది చూసినావా?
చూడలే.
ఈ మొక్కజొన్న పైన ఉన్నదానికి ఆ పువ్వు దానికి చాలా డిఫరెన్స్ ఉంది. ఆ పువ్వులో ఉన్న ఈ ఇది ఉందా వేరే ఇది ఇది ఉందా దానికి దానికి చాలా డిఫరెన్స్ ఉంది. నీ కోపంలో ఇట్లా అయిపోతావు, అదే నువ్వు నవ్వుతే అట్లయితావు. నీకేం కావాలో నువ్వే కోరుకో.
సరే,
పెద్ద డైలాగ్ ఏం కాదనుకో, కాకపోతే ఏదో చెప్పిన ఫ్లోలో.
ఇంకేమైనా ఉన్నాయా సొల్లు వినడానికి? నాకు టైం లేదు, నాకు పనుంది పనుంది.
సొల్లా సొల్లా
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
కోపంలో ఇట్లయిపోతావు, అదే నువ్వు నవ్వుతే అట్లయితావు.
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
సొల్లే నువ్వు చెప్తున్నావు అన్నీ సొల్లే, నాకెందుకు చెప్తున్నావు కూడా నాకు అర్థమవుతలేదు.
సొల్లా
ఒక్కటైనా సరే నువ్వు నువ్వు నాకు తెలిసి నువ్వు నాకు ఫ్లర్ట్ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ఒక్కటైనా అమ్మాయి పడేటట్టుందా? జనరల్గా నాది పక్కన పెట్టినా కానీ అసలు నీ ముఖం కూడా చూడడానికి ఇష్టం లేదంటే ఇక పడే పడేదాకా పోయినావా?
నువ్వు పడ్డావా? సరే ఏం కాదులే. అప్పుడు కభీ కభీ చోటి చోటి బాటే హోతా హై మిస్టేక్స్.
డిస్టెన్స్ మెయింటైన్ చేయి, డిస్టెన్స్ మెయింటైన్ చేయి. వెళ్ళిపోలే కిందికి,
వద్దులే, నందు కొట్టకు, ఆల్రెడీ కొంచెం.
కొడతా మళ్ళీ దూరం ఉండు.
ఇది ఏం చెట్టు ఇది?
నీకు తెలీదా? తెలీదా నీకు అదేం చెట్టు?
అరే అడుగుతున్నాము.
చూడు, కనిపిస్తలేదా? అది ఏం చెట్టు నీకు కనిపిస్తలేదా? చూసుకో, బాగా చూసుకో. చూడడం అయిపోతే నేను వెళ్తా, ఇంకా నాకు పనుంది.
సరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం, గుస్సా అవ్వకు, కూలుండు.
చూడు,
ఇదేం చెట్టు? ఇదో పింక్ పింక్ ఉంది, ఏమో అర్థం కావట్లే.
కరివేపాకు చెట్టు, కరివేపాకు చెట్టు
కరపాక బాగానే ఉంది. ఇప్పుడు వీటినే నా కర్రీలు వేసేది రోజు. మా మమ్మీ ఒకటి కరపాకు తీసుకురా కరపాకు తీసుకురా అంటది. అచ్చా ఓకే. ఇది ఇదైతే తెలుసు రోజ్ ఫ్లవర్, ఇదైతే తెలుసు రోజ్ ఫ్లవర్.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
చెప్పరాదు, చెప్పు నాకు నార్మల్ మంచి మాట్లాడు. ఇగో
కనిపిస్తలేదా? నువ్వు చూడు.
ఇగో
ఇప్పుడు నీకు నచ్చుతుంది, నాకు కొన్ని నచ్చవు. ఇప్పుడు నీకు నచ్చవైతే అస్సలే నాకు నచ్చదు. ఇప్పుడు నీకు నచ్చింది అది
సరే ఓకే సరే. ఇప్పుడు ఇప్పుడు సా స్టార్టింగ్లో అన్నందుకు సారీ, ఓకేనా? సారీ, మంచి మాట్లాడు. అవునా బిల్డింగ్స్ బాగుంటాయి బాగుంటాయి కదా.
బాగుంటుంది.
అలా మన ఇద్దరికి ఒక ఫ్లాట్ కొనిపిస్తా. నీకు బాగుంది, నీకు నచ్చింది కాబట్టి.
ఇదే కథ.
దాదా నందు నందు
ముట్ట కొట్లు దూరం జర, డిస్టెన్స్ మెయింటైన్.
సరే సారీ, సరే ఓకే సారీ. అవును ఇక్కడ నుంచి ఇక ఇది ఉందా ఏందది? ఆడా నీకు ఏ బాల్కనీ బాల్కనీ ఇష్టమా, కింద డౌన్ ఫ్లోర్ ఇష్టమా? ఏదంటో డౌన్ ఫ్లోర్ తీసుకుని, ఎందుకంటే నువ్వు ఎక్కితే నేను చూడలేను.
రసిక రాజా ప్రొడక్షన్స్, అడవిలో అరుపులు, scene one, take one, action.
Down floor తీసుకుని, ఎందుకంటే నువ్వు ఎక్కితే నేను చూడలేను.
నేనెందుకు ఎక్కుతాను, నేను అక్కడికి ఎందుకు వస్తాను, నువ్వెందుకు ఇవన్నీ చెప్తున్నావు నాకు?
కింద డౌన్ ఫ్లోర్ చూసుకుందాం అంటున్నా, మన ఇద్దరం ఉంటాం కాబట్టి.
అసలు నాకెందుకు చెప్తున్నావు అన్నీ?
ఇక్కడ స్కూల్స్ దగ్గరలో ఉన్నాయా
మన ఇద్దరం ఎందుకుంటాం?
చెప్తా. అక్కడ స్కూల్స్ ఇక్కడ దగ్గరలో ఉన్నాయా?
ఒక నిమిషం, మన ఇద్దరం ఎందుకుంటాం అక్కడ?
స్కూల్స్ ఉన్నాయా లేవా చెప్పు చెప్తా. అదే క్లారిటీ కోసం. స్కూల్స్ ఉన్నాయా దగ్గరలో? సరే అట్లయితే మంచి రిచ్ స్కూల్ అయితేనే మన పిల్లలకు బెస్ట్. అట్లయితే మంచి రిచ్ స్కూల్ అయితేనే మన పిల్లలకు బెస్ట్. ఏమో
మన పి మన పిల్లలేంది?
నందు, ఓ నందు, నందు
ఏంది ఎందుకు ముట్టి మాట్లాడుతున్నావు? దూరం జరుగు, నువ్వు దూరం జరుగు ఫస్ట్.
సరే నువ్వు ఒకటి గమనించినావా? సరే జరుగుతుంది. నువ్వు ఒకటి గమనించినావా?
ఏంటి
ఈ బటన్స్ ఎందుకు ఓపెన్ అయినాయా?
నాకేం తెలుసు నీ బటన్స్ ఎందుకు ఓపెన్ ఉంటాయో?
ఎందుకంటే నువ్వు జల్దీ నా మనసులోకి వెళ్ళిపోవడానికి ఎంట్రీ అనమాట. అచ్చా,
అదేదో చాకుతో కోసుకోవచ్చు కదా, చాకుతో కోసుకోవచ్చు కదా,
ఏదో తేడాగా ఉంది.
కోసుకుంటే దూరిపోతావా?
డైరెక్ట్ దూరిపోతా.
నువ్వు దూరిపోతా అంటే చాకుతే ఏంది, రాడ్డుతో కూడా కొట్టుకుంటా.
తీసుకో మళ్ళా, దా వెళ్దాం దా దా ప.
దా దూరుదా.
అందానికే అద్దానివే, కట్టున్న బొట్టున్న గోదారివే.
మళ్ళీ ఏమైంది?
ఇప్పుడు నుంచి నాకు ఈ రెండు స్పెట్స్ అవసరం లేదు.
ఎందుకు ఉన్న నాలుగు కళ్ళు కూడా దొబ్బినాయా?
కాదు కాదు, ఇంకో రెండు కళ్ళు యాడ్ అయినాయి కాబట్టి నీ కళ్ళతో నేను లోకాన్ని చూసే నుంచి నాకు స్పెట్స్ అవసరం లేదు ఇప్పుడు. ఏ ఏ దొంగ పడ్డావా? పడ్డావు. నాకు తెలుసు నందు, everything is possible, but just we try.
ఇది పడడం కాదు, నువ్వు చేసే కామెడీకి నవ్వు వస్తుంది.
కామెడీయా? What comedy?
ఎంత సిల్లీ కామెడీ తెలుసా, చాలా సిల్లీగా ఉంది నీ కామెడీ.
సిల్లియా? నీకు అర్థం కాదు నామ.
నీకేం అర్థమవుతుంది? నువ్వు చెప్పేది నీకే అర్థమవుతలేదు.
నీ నీ నేను చెప్పేది నాకు అర్థం కావట్లేదా? నేను చెప్పేది నాకు అర్థం కావట్లేదా?
అవును, ఎన్నిసార్లు చెప్తావు పిచ్చోన్ లెక్క, అదే ఖరాబ్ అయిన టేప్ రికార్డ్ లాగా అట్లనే ఉంది, సేమ్ పాత పడ్డ సామాన్ లెక్క.
నేను చెప్పేది నాకు అర్థం కావట్లేదా? నేను చెప్పేది ఇంకో రెండు సార్లు చెప్పు. ఖరాబ్ అయిన ట్రిప్ ఇక్కడ నువ్వు పడ్డావు కాబట్టి ఇంకా ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నావు నాతో, లేదంటే ఇప్పుడు ఊరికేదాన్ని. వద్దులే దాదా దాదా.
ముట్టకు ఫస్ట్ వదులు.
అగో నవ్వుతున్నావు. ఏ ఏ ఏ నందు పడ్డావు పడ్డావు పడ్డావు, నాకు తెలుసు నందు.
నవ్వు వస్తుంది చోటా ప్యాకెట్, నేను చూసి నవ్వు వస్తుంది చోటా ప్యాకెట్, నేను చూసి నవ్వు
చోటా ప్యాకెటా? చోటా ప్యాకెటా?
చోటా ప్యాకెటే. దూరం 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 దూరం, ఫస్ట్ దూరం, ఫస్ట్ దూరం ఉండు, ఫస్ట్ దూరం ఉండు.
చూసినావా ఎవరు హైట్ ఉర్రో? నువ్వా నేనా? పొట్టిల్లి నువ్వు, పొట్టిల్లి.
సరే ఫస్ట్ దూరం ఉండు.
అవును కానీ చెప్పు, నచ్చిందా?
నచ్చినవురా తమ్ముడిలాగా, నచ్చినావు తమ్ముడిలా నచ్చినావు.
కాదు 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 కాదు, నీలాంటిదే అంట. రామాయణం మొత్తం విని రాముడు సీతకి రాముడు ఏమవుతాడు అన్నాను.
నేనేం అడగలేదా నీకు?
చీ, రాముడికి సీత ఏమవుతుంది అన్నాను.
ఫస్ట్ డైలాగ్ నేర్చుకో, నేర్చుకున్న తర్వాత నా దగ్గరకు వచ్చి అప్లై చేయి.
అంటే మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్.
అరే డైలాగ్ రివర్స్ చెప్పినా కూడా కరెక్టే చెప్పినాం అనుకో, అనుకో, ఖాళీ తీసుకో.
అనుకుంటా.
లేలియే లేలియే.
వెళ్దామా? అయిపోయిందా? చూసుకున్నావా మొత్తము?
లేదు లేదు, ఇంకా చూడాలి.
చూసుకో
నిన్ను మంచిగా మనస్ఫూర్తిగా చూసుకొని నందు. ఎందుకు అట్లా చేస్తావు?
చూసుకో చూసుకో.
మనస్ఫూర్తిగా.
అక్కని ఎంతసేపు చూస్తే అంత మంచిది.
అవును, అక్కని అక్క నువ్వు ఫీల్ అయితే బా, నేను బావా అని నేను ఫీల్ అయితే కాదు నందు. ఆ దేవుడు పొరపాటున అప్సరసని కిందికి పంపించిండా ఏమో నందు. అంత అందంగా ఉన్నావు తెలుసా?
ఎవరు చెప్తున్నావు?
నిన్నే నిన్నే శిల్పి చెక్కినట్టు ఎంత మంచిగా ముద్దుగా నాజుగ్గున్నావు.
ఆహాహా. ఓకే. ఆ శిల్పి శిల్ప కాదు, శిల్పం చెక్కినట్టు అంటారు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఫస్ట్ డైలాగ్ నేర్చుకొని దాని తర్వాత రామని చెప్పిన. అట్లీస్ట్ ఆలోచిస్తాను నీ గురించి. ఇప్పుడు ఇలా మాట్లాడుతుంటే comedy ఉంది.
సరే, okay okay, cool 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 cool, తగ్గు.
ఉమ్. ఇంకా ఇంకా చెప్పు, ఇంకేమైనా ఉంటే చెప్పు, వినేసి వెళ్దాము, నాకు టైం లేదు.
నాకు తెలిసి ఆ దేవుడు అవును, కానీ ఇంకొక త్రీ అవర్సే ఉంది అనుకుంటా నీకు టైం, ఫోర్ అవర్సే ఉంది.
ఉమ్.
ఎందుకు అడగవా?
ఎందుకు?
నువ్వు ఇప్పుడు పైకి పోయి మొత్తం వెలుగునియ్యాలిగా.
ఉమ్.
చందమామ చందమామ కింద ఉంటే పైన పైన ఎట్లా అందరికి, అందరి పరిస్థితి ఎట్లా? మళ్ళీ నువ్వు పైకి పోవాలి, ఫోర్ అవర్స్ ఉంది ఇంకా టైం.
నీకు కూడా ఇంకా చాలా తక్కువ టైం ఉన్నట్టుంది.
ఆల్రెడీ నీ పేరు మీద ఒక సాంగ్ కూడా రాసాను కూడా, చందమామ రావే అనగానే ఎట్లా వచ్చేస్తావు అట్లా?
ఉమ్. నువ్వు ఇంకో రెండు గంటల తర్వాత ఇట్లనే ఇదే పాట పాడు, వచ్చేటోళ్ళు వస్తారు.
ఎవరు సూర్యుడా?
నేను పెళ్ళి నేను పెళ్లి చేసుకోవడానికి.
ఇప్పుడు ఆల్రెడీ ఉండు, ఆల్రెడీ ఉండు, నువ్వే తర్వాతకి ఫోర్ అవర్స్ తర్వాతకి రా.
ఆ. ఉమ్.
నేనేం చేస్తా అంటే లోపల గుడి చేసుకొని హాయిగా మంచం మీద కాలేసుకొని నీకోసం వెయిట్ చేస్తూ ఉంటా, మళ్ళీ మార్నింగ్ ఎప్పుడు వస్తావా అని. నువ్వు మాత్రం అందరికి వెలుగునిచ్చిరా.
ఆ.
ఇప్పుడు ఆల్రెడీ వెలుగునిచ్చి అగో మొత్తం ముత్యాలు రాలుతున్నాయి, స్టార్స్ అన్నీ ఇప్పుడిప్పుడే మొత్తం పోతున్నాయి పైకి.
ఇంకేమైనా ఉన్నాయా? ఇంకేమైనా ఉన్నాయా చెప్పు.
ఉన్నాయి చాలా ఉన్నాయి కానీ
చెప్పు, జల్దీ చెప్పేసే పని ఉంది.
అవునా ఇంకేం లేవు లేపో.
ఉమ్. ఉమ్.